బ్రహ్మజై గోవిందమాంబజై. నేను మీ krishnamacharya శ్రీ Brahmapathamm. దేశ రాష్ట్ర రాజకీయాలను మనం చూస్తున్నాం. పెను సంచలనాలు నమోదయ్యేటువంటి సంవత్సరంగా క్రోధినామ సంవత్సరాన్ని మనం చెప్పొచ్చు. పెద్దలు అన్నట్టుగా భార్యాభర్తలు దంపతులే కాదు, ఎవరి మధ్యనైనా కూడా మైత్రి చెడిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి సంవత్సరమే క్రోధినామ సంవత్సరం. ఒక కూటమిగా ఏర్పడినటువంటి పార్టీలు అవ్వచ్చు, స్నేహపూరితమైనటువంటి పొత్తులో ఉన్నటువంటి పార్టీలు అవ్వచ్చు, వీటి మధ్య కూడా ఆ కురిమి విరసంభు అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి స్నేహం చెడిపోవటము, కూటమి నుండి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఇవి కూడా జరిగేటువంటి అవకాశం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏ కారణంగానైనా వీటి నుండి కొంతమంది బయటికి రావటము, కూటమి పట్ల చాలామంది కూడా వ్యతిరేకత కలగటము, ఇది ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు భారత రాష్ట్ర రాజకీయాలు భారతదేశ చరిత్రలో కొన్ని గొప్ప అంటే కొన్ని మంచి సంస్కరణలు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితులు, అలాగే కొన్ని మనం అన్వాంటెడ్ చేంజెస్, మనం ఊహించనటువంటి పరిణామాలు కూడా జరుగుతాయి. ప్రత్యేకించి రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో ఒక 6 మాసాలు లేదా ఈ క్రోధినామ సంవత్సరం అంత్యంలోపు దక్షిణ భారతదేశంలోని 2 లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో అధికార బదిలీ కానుంది. అంటే ఒక పార్టీ ఈరోజు అధికారంలో ఉంటే వాళ్ళకి ఎన్నికల సమయం 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నప్పటికీ ఆ ఎన్నికల సమయం వచ్చేలోపే మళ్ళీ వేరే పార్టీ అధికారాన్ని బదలాయించుకునేటువంటి అవకాశం ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఆ రాష్ట్రంలో ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటకలో ఓ పార్టీ అధికారంలో ఉంది, కానీ ఏదైనా కారణం వల్ల సమీపమైన భవిష్యత్తులో మరో పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి దక్షిణ భారతదేశంలో కూటమిగా ఉన్నటువంటివి, వివిధ పార్టీలతో కలిసి ఉన్నటువంటివి, వాళ్ళ మధ్య ఏవైనా విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంకీర్ణ ప్రభుత్వాలు ఎప్పటికైనా ప్రమాదకరమే. సమీప భవిష్యత్తులో ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ఒక ప్రధానమైనటువంటి రాష్ట్రం, ప్రత్యేకించి దక్షిణ భారతదేశంలోని 1-2 రాష్ట్రాలు, అంటే 2 రాష్ట్రాల కంటే ఎక్కువ చోట్ల ప్రభుత్వం అన్నటువంటిది వేరొక పార్టీ పగ్గాలను చేపట్టేటువంటి అవకాశం సుస్పష్టంగా ఉన్నట్టుగా మనం తెలుసుకోవచ్చు.